నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు muralidhara sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
డబ్బులు ఆగట్లేదండి అనేది చా ఇంత సర్వసాధారణమైపోయినటువంటి విషయంగా మారిందండి.
అవును. అవును.
ఎన్ని డబ్బులైనా రానివ్వండి, లక్ష యాభై వేల రూపాయలు నెలకి రానివ్వండి, నెల తిరిగేసరికి అబ్బా ఎప్పుడు వస్తుందో శాలరీ అని చూసేటటువంటి
ఇరవై ఐదో తారీఖు, ఇరవై తారీఖు తర్వాత నుండి కథం.
టార్చర్ అది. అది ఎవరికి రాకూడదు అట్లాంటి పరిస్థితులు. మరి దిక్కుమాలిన ఈఎంఐ సిస్టమ్ ఎప్పుడొచ్చిందో అయిపోయింది, సర్వనాశనం అయింది. అంటే
ఫోన్లకు కూడా ఈఎంఐలే. లక్ష యాభై పెట్టి ఫోన్ తీసుకున్న జీరో ఈఎంఐ. <laughs> విన్నారా?
అవును అవును చాలా అంటే డిజిటలైజ్ అయ్యింది ఇండియా, చాలా చాలా సంతోషమే. కానీ డబ్బులు ఎలా వస్తున్నాయో, ఎలా పోతున్నాయో, ఎలా ఖర్చు చేస్తున్నామో తెలియనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాము.
ఘోరం.
సో అది డెఫినెట్ గా బాధాకరమే. ఎనీవేస్, ఈ ఖర్చులు అదుపులోకి రావాలి అని అంటే మనలో మార్పు ఉండాలి. మానసిక పరిస్థితి డెఫినెట్ గా మనం దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూనే గ్రహస్థితి కానీ లేకపోతే గృహస్థితి కానీ, అంటే వాస్తు కూడా ఎట్లాంటి ఇంపాక్ట్ చూపిస్తుంది ఇట్లాంటి అధిక ఖర్చుల్ని, వాటి నుంచి బయటపడాలి అంటే ఏం చేయాలి?
అవును. తప్పకుండా అమ్మా. మీరు అన్నటువంటి విషయంలో అంటే ఇవాళ రేపు ఎట్లా ఉందంటే, ఒక ఐదు వందల నోటు ఇట్లా విడిపించామంటే కంటికి కనబడదు ఇక ఆ రోజు అసలు.
ఇంకా నోట్లు విడిపిస్తున్నారండి మొత్తం.
ఆహా, జనరల్గా <laughs> అవును, టీ దాకా కూడా గూగుల్ పేనే ఉంది.
కరేపాకు కూడా పది రూపాయలకి గూగుల్ పే చేస్తున్నాం.
ఆ, గుళ్ళో అర్చన అంతా లెవెన్ రూపీస్ కదా, ఆ లెవెన్ రూపీస్ కూడా స్కాన్ చేసేస్తున్నారు.
చేస్తున్నారా? యాక్సెప్ట్ చేస్తున్నారా?
ఇంకే తప్పుతుంది కదా, అట్లా ఉన్నది కథ. అయితే ఒక మనీ రిలేటెడ్ అనే కాదు, హెల్త్ ఇష్యూస్తో కూడా ఇబ్బందులు ఉంటాయి వాస్తవానికి. మానసికంగా, ఆర్థికంగా రెండు ఇబ్బందులు వస్తాయి. ఎప్పుడైనా కూడా అబ్జర్వ్ చేయండి, ఏదో ఒక సమస్య మాత్రం రాదు హండ్రెడ్ పర్సెంట్ కూడా. ఆర్థికంగా ఇబ్బంది వస్తున్నటువంటి సందర్భంలో మానసికంగా కూడా ఏదో క్షోభ కానీ ఏదో ఉండడం,
ఉంటుందిగా మరి. మనసు పాడైందంటే ఖచ్చితంగా శరీరం పాడైపోతుంది.
ఇక ఆర్థికంగా కూడా ఇబ్బంది, మానసికంగాతో పాటుగా ఆర్థిక, అదే అన్ని రకాలుగా రెండు దెబ్బలు, అంటే దెబ్బ మీద దెబ్బ అన్నట్టుగా.
ఇంటర్ ఇంటర్లింక్డ్ అయ్యి ఉంటాయి ఇవి అంశాలు.
కనుక మీరు ఫస్ట్ ఒకటే విషయం, అంటే మీరు ఉంటున్నటువంటి ప్రదేశంలో కొన్ని కొన్ని మార్పులు చేర్పులు, స్మార్ట్ రెమెడీస్ అంటారు కదా, ఆ విధంగా చేసుకునేటువంటి విధంగా వీరికి చెప్తాం ఇప్పుడు. ఎందుకు అంటే ఏవో ఇంత పెద్ద మంత్రం చదవమని కానీ అన్నా ఇవాళ రేపు తప్పే ఉంది కనుక, అంటే తప్పు ఉంది అంటే అది ఎవరు ఎవరికి సెట్ అవుతుందా, సెట్ కాదా, వారికి నోరు తిరుగుతుందా, నోరు తిరగదా, అదేంది తెలియని పరిస్థితి కనుక స్మార్ట్ రెమెడీస్ చేసుకున్నది బెస్ట్.
<laughs> రైట్.
ఏంటారా?
ఇప్పుడు అనేవా తిట్టే నోరు తిరిగే కాలు ఊరికే ఉండదని అనేవాడు ఎప్పుడు అంటూనే ఉంటాడండి.
రైట్.
మన థాట్ ప్రాసెస్ క్లీన్ గా ఉందా లేదా.
ఇది అవునవును.
ఇప్పుడు మీరు చెప్పేది ఎందుకు, ఒకరి సమస్య తీరాలి అన్న ఉద్దేశంతో చెప్తున్నారు.
ఆ!
ఎవడికి అర్థం అవ్వాలో వాడికి అర్థమవుతుంది, ఎవడు వినియోగించుకోవాలో వాడు వినియోగించుకుంటాడు.
అంతే. అంతే.
ఈశ్వర కృప చేత మీరు చెప్పండి, ఎట్లాంటి భయాలు లేకుండా.
అంతే తప్పకుండా. అంతే. అంతే కనుక అదే ఈ దీపారాధన గాని, లేకుంటే అది గాని, ఇది గాని లేకుండా సింపుల్‌గా అంటే ఇంట్లో మరి మీరు ఇలాంటి మైనస్‌లు చేస్తున్నారా అనేటువంటిది ఒకసారి మీరు క్వెషన్ వేసుకోండి.
<laughs>
అందులో మొట్టమొదటిది ఏమిటి? మీ యొక్క సింహద్వారంకు ఆపోజిట్‌లో గాని, లేదా అదే మీరు ఇంటి నుండి బయటికి వెళ్ళేటువంటి సందర్భంలో గ్యాస్ సిలిండర్ పెట్టడం గాని, ఇది అబ్జర్వ్ చేసుకోండి ఒకసారి ఎవరైనా కూడా.
బయట
బయట ఇంటి నుండి బయటికి వెళ్ళేటువంటి సందర్భంలో ఖాళీ ప్లేస్ ఉంది కదా అక్కడ తోసేయి అనే అనేటువంటి విషయం కానీ చేయకూడదు, ఉండదు.
<laughs> చేయకూడదా? ఎంట్రన్స్ దగ్గర గ్యాస్ సిలిండర్ ఉండకూడదు.
ఇది ఒకటి. రెండవది, చెప్పులు మాత్రం మస్ట్ సైడ్కు ఉండండి, సైడ్కు ఉంచాలి చెప్పులు.
గుమ్మం ముందే వదులుతూ ఉంటారు.
గుమ్మం ముందు కానీ మనం వెళ్ళేటువంటి సందర్భంలో మనకు అవి తారసపడినా, వాటిని తొక్కుకుంటూ వెళ్ళినా, మనకు ఏదున్నా కూడా తప్పకుండా ఇంటిలో నెగిటివిటీ జనరేట్ అవుతుంది.
రైట్.
దాని తర్వాత హెల్త్ ఇష్యూసా లేకుంటే ఆర్థికంగానే అది ఒకటి రెండు అని కాదు, ఏదో ఇంటి బయట చెప్పులు విప్పితే తొక్కి వెళితేనే నెగిటివ్ వస్తుందా అంటే అది మీ ఇష్టం, అది
అయినా చూడటానికి ఎంత అసహ్యంగా ఉంటుంది గుమ్మానికి ఎదురుకుండా చెప్పులు ఉంటాయి.
అదే అది ఉండకూడదు. వాస్తురీత్యా మీకు ఇబ్బందులను తెచ్చిపెడుతుంది హండ్రెడ్ పర్సెంట్.
కరెక్ట్ కరెక్ట్.
రెండు అయిపోయినాయి. మూడవది, సింకుకు ఉన్ను మీ వంటింట్లో ఉండేటువంటి సింకు అండ్ స్టవ్ పక్క పక్కనే ఉండకూడదు. మనకు ఈ వంటింట్లో ఉండేటువంటి సింకును ఈ యొక్క స్టవ్కు మినిమం ఒక రెండు జానాలు ఉండేటువంటి విధంగా గ్యాప్ ఉండాలి. లేదు మాకు దగ్గరలోనే ఉంది అనుకుంటే మాత్రము ఇబ్బంది ఎదురవుతుంది. అయితే ఈ విధంగా మెయిన్ ఎస్పెషల్ ఏమిటి, సింకు ఉన్ను వంటగది, అదే I mean అదే వంట Stove.
Stop.
మనకు ఆహారము కానీ అంటే స్టవ్ అంటేనే మనకు ఒక ఫైర్ కనుక ఈ సందర్భాలలో ఇవి ఉన్నట్టయితే ఇంటిలో అంటే ఇంత గ్యాప్లోనే మాకున్నవి అని అనుకునేటువంటి వారికి ఆర్థికంగా హెల్త్ ఇష్యూస్, డబ్బు ఆగకపోవడము ఇలాంటివి జరిగేటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. కనుక మీరు అది అర్థం చేసుకోండి. మరి ఎందుకు ఈ విధంగా అనేటువంటి విషయానికి వచ్చినట్టయితే ఆహారము అక్కడే ప్రిపేర్ అవుతుంది, At the same time fire అనేటువంటిది అక్కడే బర్న్ అయ్యేటువంటి పరిస్థితి. ఎట్ the same time సింక్కు సంబంధించినటువంటి క్లీనింగ్ అక్కడే ఉంది. ఇవన్నీ కూడా ఒక చోట అంటే మినిమం డిస్టెన్స్ అనేది ఉండాలి వాస్తురీత్యా. కనుక దీని ఎఫెక్ట్ మనకు మనీ మీద పడుతుంది, హెల్త్ మీద పడుతుంది అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకోవాలి. గ్యాస్ ఇంటి ముందు ఉంచకూడదు, అదేవిధంగా చెప్పులు కూడా ఆల్సో.
రైట్.
అయితే ఇక్కడ మరి మరొక విషయం ఏమిటి అనుకుంటే, మరి ఇట్లా ఉంది అని అనుకునేటువంటి వారు నైటు మీరు అవన్నీ కూడా వాష్ చేసేసుకొని ఖచ్చితంగా కూడా అట్లా ఉంచకుండా ఉంచకుండా
నైట్ అంతా అలా ఉండకూడదా? మరి ఇప్పుడు ఇంట్లో పనమ్మాయిలు వస్తూ ఉంటారు, మెయిడ్స్ చేయాలి అంటే పొద్దున్నే వచ్చి చేస్తూ ఉంటారు, అందరి ఇళ్లలో సాయంత్రం వచ్చి చేయరు. అలా మరి ఎట్లా?
అవన్నీ తీసి ఒక టబ్బులో వేసి బయట పెట్టేసి మీరు అక్కడ మందం అది శుభ్రం చేసేసుకొని చక్కగా కూడా గ్యాస్ స్టవ్ అదంతా శుభ్రం చేసేసుకొని ఇటు సింకు ఉన్ను ఇటు స్టవ్ మధ్యలో ఒక దీపాన్ని వెలిగించండి.
బయట పెట్టేయాలి.
ఇటు గ్యాస్ స్టవ్ సింక్ మధ్యలో నైట్ పడుకునేటువంటి సందర్భంలో ఇంత శుభ్రపరచుకొని చిన్నగా ముగ్గు వేసేసి అక్కడ ఒక దీపాన్ని వెలిగించండి. ఇది తెల్లని దాకా ఉంటుంది.
అంటే నువ్వుల నూనెతో నువ్వుల నూనెతో వెలిగించమంటారా?
నువ్వులు ఉంటుంది. దీపారాధన చేయండి. లేదు దీపారాధన చేసే వెసులుబాటు లేదు, లేదు దీపారాధన చేయలేదు అనేటువంటి సందర్భంలో ఏదో ఒక చెట్టు, ఇంతది చిన్న చెట్టు, మనకు కుండి ఉంటుంది కదమ్మా, ఇంతదే ఒక చెట్టు అక్కడ పెట్టేసి ఆ మధ్యలో పెట్టేసి నైట్ పడుకోండి.
ఓ ఓకే.
తెల్లారిన తర్వాత దాన్ని మరలా తీసి వేరే ప్లేసు మీ మీ
బయట దక్షిణంలో ఎలాగో మొక్కలు ఉంటాయి మనకి.
మీ మీ ప్లేసులలో మీ మీ పని చేసేసుకోండి. ఒక ఫార్టీ వన్ డేస్ ఈ విధంగా చేయండి. ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మార్పు రాకపోతే నేను దేనికంటే దానికి ఒప్పుకున్నా ఛాలెంజ్.
బా ఖర్చులు అనేవి తగ్గుతాయి.
Hundred percent hundred percent health issues కానీ మనీ ఆగటం లేదు అనుకున్నా అంతే, ఇక ఇవే మెయిన్.
బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్, మంచి రెమెడీస్, అంటే స్మార్ట్ రెమెడీ ఇది ఖచ్చితంగా.
విన్నారా? చాలా బాగుంటుంది ఇది.
రైట్,
ఎందుకంటే చాలా మటుకు కూడా ఈ సింకును స్టవ్ పక్క పక్కనే ఉంటుంది. కొంచెం గ్యాప్ ఉన్నప్పటికీ చేయండి, చేసి చూడండి.
ఇట్లాంటివి చేసుకోవచ్చు.
ఒకసారి మాకు ఇట్లా ఇబ్బంది వస్తుంది అనుకుంటే ఆ గ్యాస్ ఒకటి అక్కడ ఉంచకండి. ఇంటి ముందు చెప్పులు కూడా ఎప్పటికప్పుడు ఒక స్టాండ్ రూపకంగా పెట్టేసి దాని దగ్గర పెట్టేసుకోండి, నీట్గా ఉంచండి, బాగుంటుంది.
రైట్, బ్యూటిఫుల్ అండి, చాలా చక్కటి స్మార్ట్ రెమెడీని డెఫినెట్గా పరిచయం చేశారు ప్రేక్షకులకి. ఇట్లాంటి రెమెడీస్ని ఫాలో చేసుకుని ఖర్చుల్ని అదుపులో ఉంచుకుంటూ అలాగే మన ఆలోచన ధోరణిలో కూడా డెఫినెట్గా మార్పు రావాలి. ఫుడ్ వంట చేసుకోవడం ఎందుకు అని స్విగ్గీలోను జొమాటోలోను ఆర్డర్ డెఫినెట్గా పాజిటివిటీ అనేది పెరుగుతుంది. రైట్ మురళి గారు, thank you so very much. నమస్తే.
మహాదేవ.